కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలలోనికి తీసుకువెళ్లేందుకు ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు పిలుపునిచ్చారు. అధికార దందాహంతో వైఎస్ఆర్ జగన్ రెడ్డి ప్రభుత్వంపై విషం చిమ్మేందుకు ప్రయత్నిస్తున్నాడంటూ విమర్శించారు.
తుని మండలం తేటగుంట క్యాంపు కార్యాలయంలో మంగళవారం నియోజకవర్గ స్థాయి సమావేశం జరిగింది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు క్యాడర్ను ఉద్దేశించి ప్రసంగిస్తూ ఈ నెల 4వ తేదీన డిగ్రీ కళాశాల సమీపంలో ప్రత్యేక వేడుక కార్యక్రమం ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి కావస్తున్న మధ్యలో సాధించిన అభివృద్ధిని ప్రజలకు ప్రత్యక్షంగా వివరించడం జరుగుతుందన్నారు. అధికార ధనదాహాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై కుట్రలు పన్నేందుకు ప్రయత్నిస్తున్నారంటూ ఆరోపించారు. ఎన్నికల హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నప్పటికీ ప్రభుత్వంపై బురద చల్లేందుకు జగన్ ప్రయత్నిస్తున్నాడంటూ విమర్శించారు. గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీని ప్రజలకు మరింతగా వివరించవలసిన అవసరం ఉందని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, సుర్లా లోవరాజు, మాజీ మున్సిపల్ చైర్మన్లు ఇనిగంటి సత్యనారాయణ, కూసుమంచి శోభారాణి, చైర్పర్సన్ నార్ల భువనసుందరి తదితరులు మాట్లాడుతూ వేడుకకు అందరూ హాజరు కావాలని కోరారు. తెలుగుదేశం పార్టీ నాయకులు అరిగెల నరసింహమూర్తి, యనమల లక్ష్మణరావు, పొలిశెట్టి రామలింగేశ్వరరావు, బోడపాటి శ్రీను, లంకా సునీల్, బీజేపీ నాయకులు వెలుగుల గోపాలకృష్ణ, జనసేన పార్టీ నాయకులు చోడిశెట్టి గణేష్, వంగలపూడి నాగేంద్ర, అద్దెపల్లి బాలాజీ, బోనం చిన్నబాబు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
3000 చేశాం. ఈయన కూడా 3000 ఇస్తాను జగన్మోహన్ రెడ్డి. ఈయన ఎలా ఇచ్చాడో మరి మీ ప్రజలకే తెలుస్తుంది. తర్వాత మొన్న ఎలక్షన్లో మనం 4000 ఇస్తాను, 4000 ఇప్పుడు ఇస్తూ ఉన్నాం, మనకు భారం అయినప్పటికీ కూడా. అంచేత పెన్షన్ అనేది పెట్టింది ఒక ఎన్టీ రామారావు మొట్టమొదటిగా పెట్టారు. అంటే 87వ సంవత్సరంలో 30 రూపాయలు ఇస్తే ఇప్పుడు ఎంత దాని ఖరీదు మీరు ఆలోచించాలి. ఆయన 37,000 రూపాయలు, 30 రూపాయలు ఇప్పుడు ఎంత అవుతుంది? బహుశా 4000 కంటే ఎక్కువ అవుతుంది లెక్కలేస్తే ఎకనామిక్స్లో. అంచేత అంత కమిట్మెంట్ ఉన్నది. ఆ రోజున యావరేజ్ మీద ఇంచుమించు సంవత్సరానికి 1,00,000 ఇల్లు పైన కట్టేవాడు ఎన్టీ రామారావు గారి టైంలో, చంద్రబాబు నాయుడు గారి టైంలో. తర్వాత కట్టడమే మానేశారు మొత్తం అంతా కూడా. తర్వాత రాజశేఖర రెడ్డి టైంలో కొంత కట్టారు, జగన్ టైంలో ఇంకా కట్టలేదు. ఇప్పుడు మనం కట్టాలని ప్రయత్నం చేస్తున్నాం, చూడాలి మనకి దానికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం రావాలి. సరే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 1,85,000 ఇస్తారు, మనం ఒక 50,000 ఎక్స్ట్రా ఇచ్చి 2 లక్షలతో కడతా అంటున్నాం. 2 లక్షల పైన వస్తుంది. బహుశా దాంతో ఇల్లు అవుతుందా లేదా, లేకపోతే పేదవాడు కట్టుకోగలడా లేదన్నది వచ్చిన వాడి ఇష్టం. అవి కూడా తయారు చేస్తున్నారు స్కీమ్లన్నీ కూడా. బస్సు ఫ్రీ బస్సు అన్నారు, ఇవ్వలేదన్నారు.
ఇస్తాం, ఒకటి ఒకటి సరి చేసుకుంటూ వస్తున్నాం. అంతేకాని అన్నీ ఒకసారి పెట్టలేరు, అన్నీ ఒకసారి ఇవ్వలేరు. అంతేకాని ఈ కార్యక్రమాలన్నీ ఇవ్వాలంటే ముందు ధనం కావాలి, ట్రెజరీలో డబ్బులు కావాలి. మొత్తం రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయం అంతా దోచేశారు వీళ్ళు. అంచేత ఖజానా అంతా ఖాళీ చేశారు, ప్రజల సంపద అంతా ఖాళీ చేశారు. ఈరోజు మీరు ఇవ్వలేదు మీరు ఇవ్వలేదంటే ఖాళీ చేసినటువంటి వ్యవస్థను మనకి ఇచ్చి మీరు ఇవ్వలేదు ఇవ్వలేదంటే ముందు ఖాళీని పూరించాలి. పూరించిన తర్వాత ప్రజల యొక్క సమస్యలు ఒకటి ఒకటి పరిష్కరించాలి. ఈరోజు జీతాలు ఫస్ట్కి ఇస్తున్నాం అనేటువంటి ఎంప్లాయీస్ చెప్పారు. వాళ్ళ టైంలో ఇప్పుడు ఫస్ట్ కాదు, ఒక నెల 3 నెలలకు ఒకసారి ఇచ్చేవాళ్ళు. కానీ మనం వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రతి ఫస్ట్కి జీతాలు ఇస్తున్నాం. అట్లాగే ప్రతి ఫస్ట్కి పెన్షన్లు ఇస్తున్నాం. మళ్ళీ రేపు 71,000 పైచిలుకు కొత్త పెన్షన్లు ఇస్తున్నారు. అదేవిధంగా మనం చూస్తే ఈ రోజున డీలర్స్ కూడా, అప్పుడు డీలర్స్ తీసేశారు, వాళ్ళ వాళ్ళకి బళ్ళు కొని ఇచ్చారు. బళ్ళు ఇచ్చి బళ్ళు కొనుక్కోమంటే వాళ్ళ సొంతానికి తెచ్చుకున్నారు, అక్కడక్కడ ఇచ్చి ఉండొచ్చు. కానీ ఈ రోజున మళ్ళీ డీలర్ల వ్యవస్థను మనం ప్రవేశపెట్టాం. డీలర్స్ అంతా కూడా మనకి బాగా చేశారు మనంతా కూడా. అంచేత డీలర్ వ్యవస్థ పెట్టాం. అంచేత రైస్ సక్రమంగా మంచి రైస్ అందాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చెప్పారు. అంచేత ఈరోజే ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. మన గవర్నమెంట్ వచ్చిన, కూటమి గవర్నమెంట్ వచ్చినటువంటి సంవత్సరం కూడా కాదు, ఒక నెలలోనే ఢిల్లీ పరిగెట్టుకెళ్ళి ఇక్కడ ప్రెసిడెంట్ రూల్ పెట్టమంటాడు. ప్రెసిడెంట్ రూల్ అంటే అర్థమైందా? అధ్యక్ష పరిపాలన పెట్టమంటాడు. ఇది మన గవర్నమెంట్ వచ్చి ఇంకా నెలలు కూడా అవ్వలేదు. అంటే అక్కడికి వెళ్ళి పెట్టండి ప్రెసిడెంట్ రూల్ పెట్టండి అంటే, అంటే అధికార దాహం ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డికి అని చెప్పడానికి చెప్తున్నాను. అంచేత అతను అధికార దాహం, ధనదాహం ఈ రెండింటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనం ఈ రోజు దాదాపు 7,000 మంది ఎవరు కేఎస్ఎస్ మెంబర్స్ ఉన్నారు. దాంతోపాటు యూనిట్ ఇన్ఛార్జ్లు ఉన్నారు. అదేవిధంగా తర్వాత ఏమంటారు యూనిట్ ఇన్ఛార్జెస్, బూత్ ఇన్ఛార్జెస్ ఉన్నారు. అదేవిధంగా కేఏఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మండల కమిటీలు వస్తాయి, మండలతో పాటు అనుబంధ కమిటీలు వస్తాయి, మున్సిపాలిటీ కమిటీ వస్తుంది, అనుబంధ కమిటీలు వస్తాయి. ఇవన్నీ నేను లెక్కెడితే మన సైన్యం, తెలుగు సైన్యం 8,000 మంది ఉంటారు. నియోజకవర్గంలో 8,000 మంది ఉంటారు. మీరు బహుశా 80 మంది వచ్చి ఉంటారు, కానీ మొత్తం 8,000 మంది పిలిస్తే 8,000 మంది వస్తారు. మనం పిలిస్తే అందరినీ పిలవనుకోండి, అందరినీ ఇబ్బంది పెట్టడం మాకు ఇష్టం ఉండదు. అంచేత అటువంటి పార్టీ స్ట్రక్చర్ రావడానికి కారణం ఏంటంటే ప్రధాన
నమస్కారం. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం అవ్వడం, మరి మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం, మన శాసనసభ్యురాలైనటువంటి యనమల దివ్య గారు, మరి మన ప్రీతమ నాయకులు యనమల రామకృష్ణ గారు ఆదేశాల ప్రకారంగా మనం ఎంతో అభివృద్ధి చేసుకుని ఉన్నాము. మరి ఇవాళ మున్సిపాలిటీ, మరి కోటనందూరు, తొండంగి, తుని రూరల్ అయినటువంటి మండలాలన్నీ కూడా ఎన్ఆర్జీఎస్ఏ నిధుల నిమిత్తం అనేక ఎన్నో కోట్లు వెచ్చించి మరి రోడ్లు వేసుకోవడం కూడా జరిగింది. అలాగే మనం క్యాటిల్ షెడ్స్, అలాగే కమ్యూనిటీ హాల్స్, హాస్పిటల్స్కి అన్నిటికి కూడా ఫండ్స్ తీసుకురావడం, అవి ఖర్చు పెట్టడం కూడా జరిగింది. అవన్నీ కూడా రేపు మనం సెలబ్రేషన్ రూపంలో రేపు మీటింగ్ పెట్టుకోవడం, రేపు 4 గంటలకి మరి అవన్నీ వివరించడం కూడా జరుగుతుంది. మరి ఈ రాక్షస పరిపాలన మరి వాళ్ళని గద్దె దించి మనం ఈ సంవత్సరం కూడా అనేక కార్యక్రమాలు నిర్వర్తించుకుని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఇవాళ లా అండ్ ఆర్డర్ కూడా హ్యాపీగా ఉందని ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మన అదేవిధంగా మనం రేపు పొద్దున రాబోయే కాలంలో కూడా మన దివ్య గారు, ఎమ్మెల్యే గారు అయినటువంటి దివ్య గారి నాయకత్వంలో మనం అందరం కూడా సుఖ సంతోషంగా ఉంటామని, ఇంకా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ మరి రేపు జరగబోయే మీటింగు జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
జూన్ 4వ తేదీన కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరాన్ని చాలా విజయోత్సవంగా జరుపుకుందామని చెప్పేసి కూటమి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఎందుకనగా కూటమి ఎంత విధిగా కష్టపడింది అని తెలియాలంటే గత సంవత్సరం ఉన్న పరిపాలనకి ఇప్పుడున్న పరిపాలనకి వ్యత్యాసం ఏంటంటే అభివృద్ధి చేపట్టిన పనులే. ఈ అభివృద్ధి చేపట్టిన పనులు మేము మాటల ద్వారా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం పాటు ఎక్కడెక్కడ ఏ ఏ పనులు చేపట్టామో మొత్తం ప్రజలందరికీ కన్నులారా తెలుసు. ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని మొత్తం అందరం కలిపి కూటమి ప్రభుత్వం యనమల దివ్య గారి అధ్యక్షతన జరుపుకోవడానికి రేపు నిర్ణయించాము. మొత్తం కూటమి ప్రభుత్వం ప్రజలందరూ తన ఆహ్లాదాలు వ్యక్తం చేసుకుంటూ మొత్తం ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ విజయోత్సవానికి రావాల్సిందిగా కోరుచున్నాం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి రేపటికి 1 ఇయర్ పూర్తవుతుంది. ఈ 1 ఇయర్ పూర్తయిన సందర్భంగా తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఈ 1 ఇయర్లో తుని నియోజకవర్గ ప్రజలు ఏ రకంగా ఉన్నారనే దాని మీద ఈరోజు మా గురువర్యులు యనమల రామకృష్ణ గారు ఒక సమావేశం ఏర్పాటు చేసి రేపు ఒక కార్యక్రమాన్ని ఇలా జయప్రదం చేయాలి, ఈ రకం చేయాలి అని చెప్పేసి దిశానిర్దేశం చేయడం జరిగింది. మా గురువర్యులు రామకృష్ణ గారు ఆ సూచనల మేరకు, ఆయన సలహాల మేరకు ఈవేళ తుని నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు ఏ గ్రామం ఏ అభివృద్ధి జరిగింది, పెన్షన్ ఏ రకంగా వస్తుంది, ఇంకా ఉండిపోయిన పెన్షన్స్ ఏ రకంగా తీసుకురావాలి, అలాగే డ్రైనేజ్ ఏ రకంగా ఉంది, అలాగే గోకుల షెడ్లు ఏ రకంగా తయారయ్యాయి అనే దాని మీద, అభివృద్ధి అనే దాని మీద క్షుణ్ణంగా రిపోర్ట్ తెప్పించుకోవడం జరుగుతుంది. రేపు ఈ యొక్క మీటింగ్లో ఆ కార్యక్రమం గురించి మాట్లాడడం జరుగుతుంది. మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే ఈ 1 ఇయర్లో రేపు ఆ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆ కార్యక్రమానికి గౌరవనీయులు సోదరీమణి దివ్య గారు అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అంచేత కార్యకర్తలు, నాయకులు, ఓటర్లు అందరూ కూడా వచ్చి ఈ యొక్క ప్రోగ్రాం జయప్రదం చేయాలి. రేపు భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలు ఏ రకంగా ఉండాలి, ఇప్పుడు జరిగిన కార్యక్రమాలు ఏ రకంగా అయినాయి అనే దాని మీద క్షుణ్ణంగా రేపు పరిశీలన చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అనేక
కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్న సందర్భంగా మొదటి వార్షికోత్సవ సందర్భంగా మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో మన ప్రభుత్వ విప్పు తుని నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి యనమల దివ్య గారి అధ్యక్షన ఈ వార్షికోత్సవ కూటమి నాయకుల అధ్యక్షన వార్షికోత్సవ సభ జరుగుతుంది. ఈ వార్షికోత్సవ సభలో ఈ సంవత్సరంలో నియోజకవర్గ యొక్క అభివృద్ధి, గత పాలకుల్లో ఏ విధంగా ఒక సంవత్సరంలో 11 నెలల్లో ఏం సాధించారు అన్నదానికి ఈ దానికి కూడా రేపు రివ్యూ జరుగుతుంది. దీనికి అందరికీ కూడా పెద్ద ఎత్తున కార్యకర్తల నాయకులు కూడా సెలబ్రేషన్ చేసుకోవడానికి వాడవాడలా తరలి వస్తారు. రేపు హైవే మీద రూరల్ పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో ఉన్నటువంటి పార్టీ యొక్క కార్యాలయంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ రావాల్సిందే కోరుకుంటున్నాం. ఇందులో భాగంగా వైసీపీ రేపు వెన్నుపోటు కూటమి అని ఏదో కార్యక్రమం మొదలుపెట్టారు. వెన్నుపోటు అంటే ప్రజలు వాళ్ళకి ఓట్లు వేయలేదని ప్రజలు వెన్నుపోటుదారుల కింద వాళ్ళు చిత్రీకరిస్తున్నారు. ఎందుకంటే ప్రజలు తిరస్కరించినా వాళ్ళకి బుద్ధి రాలేదు, కానీ వాళ్ళు కూడా ర్యాలీ జరుపుకోవడం ఆశాస్పదంగా ఉంది. ఇంకా ప్రభుత్వానికి మీరు ఈ విధంగా చేయండి, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తే మీకు ప్రజల నుంచి మంచి మంచి అభినందనలు వస్తాయని సలహాలు ఇస్తే అది మంచిది. కానీ వెన్నుపోటు కార్యక్రమాలు ఇవన్నీ అంటే ప్రజల్ని వెన్నుపోటుదారుల కింద చిత్రీకరిస్తున్నారు. అంటే వైసీపీకి ఓట్లు లేని ప్రజలందరినీ వెన్నుపోటుదారులుగా రేపు చిత్రీకరించడానికి వాళ్ళు ర్యాలీ ప్రవేశపెట్టారు. ఈ ర్యాలీ ఇవాళ రేపు రాబోయే స్థానిక సంస్థల్లో వైసీపీ నాయకులకి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ 11 నెలల్లో మా కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలు, చేస్తున్న అభివృద్ధి, చేయబోతున్న అభివృద్ధి ఇవన్నీ కూడా మేము తేట తెల్లలుగా ఏ ఊరిలో ఏ నాయకుడైతే ఎవరైతే ఆధ్వర్యంలో అక్కడ ఉన్న నాయకుల ద్వారాగా మన అక్కడ ఉన్న అభివృద్ధిని ప్రజలకు వివరించే బాధ్యత మన ఎమ్మెల్యే గారు తీసుకున్నారు. కాబట్టి రేపు మీటింగ్లో తుని నియోజకవర్గ అభివృద్ధి, కూటమి యొక్క అభివృద్ధిని కూడా ఎమ్మెల్యే గారి ద్వారాగా మీ అందరూ కూడా ఆలకించవలసిందిగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దీన్ని ముఖ్యంగా ప్రజలందరూ కూడా రావాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ నుంచి మీ అందరికీ ఆహ్వానం.
జూన్ 4 కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అయిన సందర్భంగా రేపటి సాయంత్రం రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, మన శాసనసభ్యురాలు దివ్య గారి ఆధ్వర్యంలో ఒక చక్కటి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి ప్రధానంగా నాయకులు అందరూ, కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావాల్సిందిగా, పట్టణ ప్రజలు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. నియోజకవర్గం నుంచి కూడా అందరూ తరలి వస్తున్నారు కాబట్టి ఈ ప్రోగ్రాం సక్సెస్ అవుతుంది. ముఖ్యంగా ప్రధానంగా ఈ మీటింగ్ కారణం ఈ 1 ఇయర్లో ఎంతవరకు డెవలప్ చేశాము, ఎంతవరకు నిధులు రాబట్టగలిగాము, మేము అనేది చర్చించడం కూడా చెప్పడం కూడా జరుగుతుంది. సుమారు మన తుని టౌన్లోనే 10 నెలలకే 10 కోట్లు తీసుకొచ్చారు. ఆ 10 కోట్లు తీసుకొచ్చినా కూడా వార్డుల్లోని ఎక్కడైనా అన్నిటి దగ్గర కూడా చాలా వరకు వర్కులు జరుగుతున్నాయి, నాణ్యమైన వర్కులు జరుగుతున్నాయి. అది ప్రజలకే వదిలేసాం కూడా మేము. ఏ ఏరియాలో జరుగుతున్న వర్కులు మీరే జాగ్రత్తగా చూసుకోండి అనేది కూడా తెలియజేయడం రామకృష్ణ గారు కూడా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. వీటి మీద కూడా ఎక్కడ తేడా రాకూడదు అనేది ప్రజలు కూడా ఎంతో హర్షిస్తున్నారు. మా పరిపాలన వచ్చిన తర్వాత అందరికీ అన్నీ అందుతున్నాయని వాళ్ళు చెప్పడం కూడా మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. రేపటి రోజున అందరూ రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.